Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్పిరిట్ సినిమాను చాలా కాలం క్రితమే అనౌన్స్ చేశాడు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. ప్రభాస్ హీరో కావడంతో ఈ సినిమాపై అంచనాలు నెక్స్ట్ లెవెల్కు చేరుకున్నాయి. ఇక ఇటీవల వచ్చిన యానిమల్ మూవీ భారీ విజయాన్ని సాధించడంతో స్పిరిట్ లెక్కలు రోజు రోజుకి మారుతున్నాయి. ఇక సందీప్ రెడ్డి ఇటీవల చేసిన కామెంట్స్ స్పిరిట్ సినిమాపై అంచనాలను తారాస్థాయికి చేరుస్తున్నాయి. యానిమల్ సినిమా ప్రమోషన్స్లో భాగంగా సందీప్ స్పిరిట్ సినిమా గురించి మాట్లాడుతూ యానిమల్ సినిమా కంటే ఎక్కువ వైలెన్స్ స్పిరిట్లో ఉంటుందని, అందులో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్ రోల్లో కనిపిస్తారని చెప్పుకొచ్చాడు. దీంతో స్పిరిట్ మూవీపై అంచనాలు మరింత పెరిగాయి. ఈ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్స్లోకి వస్తుందా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. నిజానికి సందీప్ రెడ్డి వంగ సినిమాలో హీరోలు యాటిట్యూడ్ అండ్ షార్ట్ టెంపర్గా ఉంటారు. అదే మెయిన్ హైలైట్ అవుతుంది. ఇప్పుడు ప్రభాస్ కోసం కూడా అదే రేంజ్ క్యారెక్టర్ డిజైన్ చేసి ఉంటాడని ఫ్యాన్స్ ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రభాస్ కటౌట్కి యాటిట్యూడ్ మిక్స్ అయితే ఆ అవుట్పుట్ ఏ రేంజ్లో ఉంటుందో చెప్పడం చాలా కష్టం. సందీప్ యానిమల్ సినిమాతో దాదాపు 900 కోట్ల మార్క్స్ను టచ్ చేశాడు. తాజాగా వినిపిస్తున్న సమాచారం మేరకు స్పిరిట్ సినిమా కోసం మేకర్స్ 1000 కోట్ల మార్క్ని టార్గెట్గా పెట్టుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం ప్రభాస్ అండ్ సందీప్ రెడ్డి వంగాకు ఉన్న క్రేజ్కి 1000 కోట్ల టార్గెట్ అంటే తక్కువే. అనుకున్న రేంజ్లో గనుక స్పిరిట్ వచ్చిందంటే ఇండియా లెవెల్లో ఏ స్టార్ కూడా కొట్టని రికార్డ్స్ కొట్టడం ఖాయం. మరి భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న ఈ సినిమా ఏ రేంజ్లో కలెక్షన్స్లను రాబట్టుతుందో చూడాలి.